అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం కర్ణాటకలోని బిదర్ డిస్టిక్ మన్నలి గ్రామంలో ఉన్నాం చూడండి. మన రైతన్న 6-7 ఎకరాల అల్లం పెట్టుకున్నాడు చూడండి. అయితే ఇప్పుడు 7 నెలల స్టేజ్కి వచ్చింది, ఇంచుమించు పొరక పడిపోయే స్టేజ్కి వచ్చింది చూడండి. అయితే ఏ విధంగా మెయింటైన్ చేసిండ్రో అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అంతర పంటగా పొప్పాయి కూడా పెట్టారు. అది ఏ విధంగా పెట్టిండ్రు, ఎంత డిస్టెన్స్లో పెట్టారు అనేది అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు?
సోమనాథ్.
సోమనాథ్. ఇది మన్నెల్లి గ్రామం.
మన్నాలిగా.
ఇది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు అల్లం?
మొత్తం 7 ఎకరాలు ఉన్నది.
7 ఎకర్స్. అయితే ఏ నెలలో వేసుకున్నారు?
జూన్ 15కి.
జూన్ 15కి వేసుకున్నారు. ఇప్పటికి జనవరి 14 తారీఖు ఉన్నది ఈరోజు.
14 తారీఖు. ఇంకొక రోజు అయితే 7 నెలలు అవుతుంది, కంప్లీట్ అవుతుంది.
అంటే 7 నెలలు కంప్లీట్ అయింది. ఇట్లా తెల్లగా అయిపోయి పడిపోతుంది ఎందుకు ఇది?
ఇది టైం అయిపోయింది సార్, 7 నెలలు అయిపోయింది. ఇప్పుడు ఇది ఇప్పుడు పడిపోతుంది. మళ్ళీ 2 నెలలు అయినాక మళ్ళీ వస్తుంది కొత్తగా.
మళ్ళా మార్చిలో, అంటే మార్చి లాస్ట్ వీక్ నుంచి మళ్ళీ మొలకలు వస్తాయి అన్నమాట.
మళ్ళీ మార్చిలో వస్తుంది, మళ్ళీ మొలకలు వస్తుంది.
అంటే ఇప్పుడు ఇది పంట తయారైపోయింది, ఇది
తయారైపోయింది.
దుంప తయారైపోయింది అనమాట. ఎప్పుడు మార్కెటింగ్ ఎప్పుడు చేస్తారు? అంటే ఎప్పుడు అల్లం దోడి ఎప్పుడు మార్కెట్కి పంపిస్తారు మీరు?
ఇప్పుడైతే రెడీ ఉన్నది మొత్తము. ఇప్పుడు రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది ఇప్పటికల్లా.
మళ్ళీ రేటు చూసుకొని మార్కెట్ వేయాలి అన్నమాట.
అంటే రేటు ఎక్కువ తక్కువ చూసుకొని మీకు రేటు అనుకూలంగా వస్తే ఎప్పుడైతే అప్పుడు తీసుకోవచ్చు అనమాట.
ఎక్క తక్కువ అయితే తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మళ్ళీ మొలకలు వస్తాయి కదా, మార్చిలో మొలకలు వస్తాయి అన్నారు కదా, అంటే అట్లా ఇంకా ఎప్పటి వరకు ఉంచవచ్చు మీరు?
ఒక ఇంకా 1 ఇయర్ కూడా పెట్టవచ్చు.
అంటే జూన్ జూలై వరకు.
జూన్.
ఇప్పుడు మళ్ళీ మొలకలు వస్తాయి కదా, మొలకలు వచ్చినప్పుడు ఏం కాదు దీనికి?
ఏం కాదు సార్, ఏం కాదు.
మళ్ళీ ఏమైనా దుంప పెరుగుతుందా దానికి?
మళ్ళీ ఒక 30% పెరుగుతుంది, పెరుగుతుంది.
పెరుగుతుంది. జూన్ వరకు ఉంచడం వల్ల బెనిఫిటే.
ఫైదా ఉన్నది, బెనిఫిట్.
అంటే ఇప్పుడు విత్తనం పనికి వస్తుందా? ఇది
విత్తనంకి అయితే చాలామంది అడుగుతున్నారు, పనికి వస్తుంది.
పనికి వస్తుంది.
మంచి.
ఏ రకం విత్తనం ఉన్నది?
ఇది కేరళ ఉన్నది లాగా పెద్దగా.
లావుది, కేరళ రకం అనమాట. అంటే ఇప్పుడు ఇంత 6-7 ఎకరాలు పెట్టుకున్నారు కదా, ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టారు ఎకరాకు?
ఎకరాకి ఒకటి 2 లక్షల వచ్చింది సార్. ఇది 2 లక్షలు వచ్చింది.
2 లక్షల వరకు వచ్చింది. ఇది ఎన్ని కుంటలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు ఎకరాకు?
ఒక ఎకరాకి ఒక 100 కుంటన్నా రావాలి సార్ ఇది.
100 కుంటలు. జూన్ వరకు ఉంచితే
జూన్ వరకు ఉంచితే కూడా అంతే వస్తుంది, కొంచెం పెరుగుతుంది మళ్ళీ. జూన్ అయినాక మళ్ళీ వస్తుంది మొలకలు, 30% పెరుగుతుంది.
ఇంకొక 30% పెరుగుతుంది. అంటే ఒక 120-30 క్వింటల్ వరకు కూడా రావచ్చు అనమాట.
రావచ్చు.
అంటే ఇప్పుడు మీరు విత్తనాలకు ఏమైనా ఇస్తారా?
అడిగితే ఇస్తాం సార్. అడిగితే రేటు ఉంటే ఇస్తాం అన్నమాట.
విత్తనాలకు రేటును బట్టి, రేటు ఉండే అంటే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఏం రేట్ నడిచింది మార్కెట్ రేట్?
ఇప్పుడు 5,000 నుంచి 6,000 వరకు మనం నడుస్తున్నాం సార్.
4-5 వేలు నడుస్తున్నది. అంటే ఇప్పుడు ఎక్కడ చేస్తారు మీరు మార్కెటింగ్ చేస్తే?
మనం హైదరాబాద్ చేస్తాం.
హైదరాబాద్కి చేస్తారు.
ఇక్కడ అడిగితే ఇక్కడే ఇస్తాము, కొంచెం ఇస్తాము.
అంటే ఇక్కడ బేరస్తులు వస్తే కూడా ఇస్తారు. అంటే ఇందులో ఇంకా అంతర పంటగా పప్పాయి కూడా పెట్టుకున్నట్లున్నారు.
పప్పు కూడా పెట్టుకున్నాం సార్.
ఏ వెరైటీ పెట్టుకున్నారు?
ఇది 15 నంబరు.
15 నెంబర్ వెరైటీ పెట్టుకున్నారు అనమాట. డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు?
ఇది 9 ఫీట్ ఉన్నది సార్.
9 ఫీట్ అంటే ఎట్లా? అంటే ఈ బెడ్ పెట్టుకున్నారు,
ఈ బెడ్ నుంచి ఈ బెడ్ వరకు 9 ఫీట్.
అంటే ఈ బెడ్ పెట్టుకున్నారు, ఈ బెడ్ వదిలిపెట్టారు, అంటే మళ్ళీ ఈ బెడ్ 9 ఫీట్లో 9 ఫీట్ అవుతుంది.
మళ్ళీ అక్కడ 9 ఫీట్ డిస్టెన్స్, 9 ఫీట్.
ఇట్లా మొక్కకు మొక్కకు 7 ఫీట్లు, అంటే మొక్కకు మొక్కకు 7 ఫీట్లు, ఇట్లా 9 ఫీట్లు.
7 ఫీట్ ఉన్నది. 7 ఫీట్.
అంటే ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి మీకు?
700 వచ్చింది సార్ ఎకరాకి.
700 వరకు, 600-700 వస్తాయి అనుకో. అంటే ఈ అల్లం బెడ్ ఎంత డిస్టెన్స్ ఉన్నది?
ఇది 4 4 4 అండ్
4.5 ఉంటుంది. అది 7 9 అయితే ఇది 4.5, 4.5 ఫీట్లు బెడ్డుకు బెడ్డుకు. అంటే ఎకరాకు విత్తనం ఎంత వాడారు? ఎన్ని క్వింటాలు పట్టింది మీకు ఎకరాకు?
ఎకరాకి 6 నుంచి 7 కుంటలు పడుతుంది సార్.
6-7 క్వింటాలు పట్టింది మీకు. ఇప్పుడు ఇది పప్పాయి ఇక్కడ సైడ్కు పెట్టుకున్నారు కదా, లేటర్ ఇదే లేటర్ దీనికి సరిపోతుందా?
సరిపోతుంది సార్, నీరు ఇట్లా వస్తుంది.
ఇట్లా స్ప్రెడ్ అవుతున్నది.
వస్తుంది.
అంటే ఒకటే లేటర్ వేసారు మధ్యలో కూడా, అల్లంకి ఒకటే వేసారు.
ఒకటే లీటరు
ఇదే మనకి ఇట్లా స్ప్రెడ్ అవుతుంది అనమాట నీళ్ళు.
స్ప్రెడ్ అవుతుంది సార్ అది.
అంటే మొక్క అతికినట్లు ఇంకా చిన్నగా ఉండినేమో వచ్చినప్పుడు.
అప్పుడు చిన్నగా ఉండే సార్, ఇప్పుడు 2 నెలలు అయింది సార్. ఇప్పుడు ఇది 2 నెలలు అయింది.
ఇది పెట్టి 2 నెలలు అయిందా? అంటే ఇంకా ఎదగలేదు, అంటే చలి ఎక్కువ కావడం వల్ల కూడా ఎదగలేవు కొన్ని. అయితే కూడా బాగున్నది. అంటే ఇందులోనే అంతర పంటకి ఇది పెట్టుకున్నారు. ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎన్ని నెలలు స్టార్ట్ అవుతుంది మనకి?
ఇది 7 నెలలకు స్టార్ట్ అవుతుంది సార్.
7 నెలలు.
ఇది మనకి జూన్ జూలైలో స్టార్ట్ అవుతుంది ఇది.
అంటే జూన్ జూలైలో ఇది కూడా స్టార్ట్ అవుతుంది. పెట్టి 2 నెలలు అవుతుంది అంటారు కదా.
2 నెలలు అయింది.
అంటే ఇప్పుడు ఇది ఇట్లా పొరక పడిపోయింది కదా, పొరక పడిపోయిన దగ్గర ఇక్కడ ఉన్నది బాగున్నది, ఇక్కడ కొంచెం పడిపోయింది, ఇక్కడ కూడా అల్లం ఉన్నదా?
ఉన్నా సార్, మొత్తం ఉన్నది.
ఒకటి తీసాం చూద్దాం ఒకటి. ఇట్లా మొత్తం ఈ పొరక పడిపోయింది చూడండి. పొరక పడిపోయిన దగ్గర కూడా అల్లం ఏ విధంగా ఉన్నది చూడండి, ఎంత లావుగున్నది అల్లం కూడా.
లావు ఉన్నది సార్ ఇది.
అంటే ఎరువు బెడ్ల పైన వేసుకున్నారు అప్పుడు మీరు?
బెడ్ల పైన ఉన్నది సార్ మొత్తం.
ఎరువులు ఏమేమి వేసారు?
సార్ ఇది కోళ్ళ ఎరువు, మళ్ళీ ఇది పేస్మెట్టి, ఇది పశువుల ఎరువు, మళ్ళీ పేస్మెట్టి మూడు కలుసుకొని ఆ ఫ్యాక్టరీ మొత్తం కలుసుకొని బెడ్ మీద ఇట్లా వేసింది.
పశువుల ఇది మన ఫ్యాక్టరీ. అంటే ఒక అట్లా కుప్పలేక వేసారు మీరు?
కుప్పలాగా పెట్టి జేసీబీతో మనం ఇది చేసి
కుప్ప చేసుకున్నారు. అంటే 2 నెలలు ఉంచిర్రు అట్లనే ఉంచి బెడ్ పైన వేసుకున్నారు అనమాట.
2 నెలలు ఉంచిన సార్.
ఇది పొరక మొత్తం పడిపోయింది కూడా ఎంత గట్టి స్ట్రాంగ్ ఉన్నది చూడండి, లావు కూడా ఉన్నది అల్లం బాగున్నది. అంటే ఇంకా పొరక మస్తు మంచిగానే ఉన్నది, హెల్తీగా ఉన్నది అల్లం.
ఇంకొక
అంటే ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు ఎక్కువ.
డ్యామేజ్ అయితే ఇక్కడ కూడా ఎక్కడ లేదు సార్.
ఇక్కడ మధ్యలో పప్పాయి ఇట్లా లైన్, ఈ లైన్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఈ లైన్ ఖాళీ.
అది టోల్ సార్.
ఇది ఏమేసిర్రు ఇట్లా
ఇది పశువులేరు ఉన్నా సార్, చెట్టు చెట్టులకు వేస్తున్నాం ఇది.
చెట్టు చెట్టు దగ్గర వేస్తుర్రు ఏమి ఇట్లా?
వేస్తున్నాం సార్ ఇట్లా
ఆహాహా. పశువులేరు
పశువులేరు సార్ ఇది.
బాగున్నది. అంటే ఇంకొక 10 రోజుల్లో మొత్తం 15 రోజుల్లో మొత్తం పొరక పడిపోతుంది అనమాట.
మొత్తం పడుతుంది సార్ ఇది.
అప్పటికల్లా ఇవి నీడేసుకుంటే చెట్లు ఇంకో 2 నెలల. ఇప్పుడు అల్లంలో ఇది పప్పాయి పెట్టుకున్నారు, అల్లంకి ఏం నష్టం ఉండదా?
ఏం నష్టం కాదు సార్ ఇది. 2-3 లక్షల లాభం ఉన్నది సార్ ఇది అల్లం, ఇది పప్పాయి. 2-3 నెలల ఇట్లా పెద్దగా అవుతుంది, హైట్ అవుతుంది.
పప్పాయి ఉండడం వల్ల హైట్ అవుతుంది,
మళ్ళీ ఎండల కాలం కూడా ఇది పప్పు ఇదికి అల్లంకి నీడేసుకుంటుంది, పాడు కాదు ఉన్నట్టు హైట్ అవుతుంది సార్.
నీడేసుకుంటుంది, అల్లం పాడుగానట్లు ఉంటుంది. అంటే ఇట్లా హైట్ అవుతుంది.
ఇప్పుడు
హైట్ అయినప్పుడు అల్లం కూడా నీడ ఉంటుంది.
నీడ ఉంటుంది,
ఎండాకాలం టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, ఆ టెంపరేచర్కు మనకు కవర్ అవుతుంది అనమాట.
ఇది కవర్ చేస్తుంది అన్నమాట. ఇది కవర్ అవుతుంది.
అంటే దీనికి ఎక్స్ట్రా పెట్టుబడి ఏం
ఎక్స్ట్రా ఏం లేదు సార్ ఇది. గిదే నీళ్ళు ఉంటుంది, గిదే మొత్తం బెడ్ దానికి ఇదే నడుస్తుంది మొత్తం.
ఇదే తడుస్తుంది, దీని బలమే అది సరిపోతుంది.
ఖాళీది ఒకటి మొక్కది ఒకటి పైసలే ఉంటుంది పెట్టడం.
మొక్క పైసలే, మొక్క పైసలు పెట్టడం పైసలు. ఇప్పుడు ఒక కొంచెం ఎరువు వేస్తున్నారు, పశువుల ఎరువు కొంచెం కొంచెం. అయితే దానికి ఎక్స్ట్రా పెట్టుబడి ఏం లేదనమాట.
ఎక్స్ట్రా ఏం లేదు, గివే ఏం లేదు, ఏం లేదు,
ఇవే నీళ్ళు ఇవే బలము, అంతా దుక్కి దున్నడం లేదు, ఏం లేదు. ఇది కూడా మనకు జూన్ జూలైలో వచ్చేస్తుంది అనమాట.
వచ్చేస్తుంది
ఒకటే లాగోడిలో 2 పంటలు.
2 పంటలు.
ఇప్పటి వరకు మందులు ఎన్నిసార్లు స్ప్రే చేసారు పైన అల్లంకు?
అల్లంకే సార్ ఇది 8-9 సరే అయిపోయింది సార్ ఇది మొత్తం స్ప్రే చేసిన.
8-9 సార్లు స్ప్రే చేసారు అనమాట. అంటే ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేసారు?
ఇది 15 తారీఖు ఒకసారి సార్ ఇది.
15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే పోయినాను.
15 రోజులు ఒకసారి.
ఈ దుంపకూళ్ళు ఏం రాలేదా మీ దగ్గర ఇప్పటివరకు?
ఇప్పటివరకు ఏం రాలేదు సార్ ఇది. తుంపక ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు
ఏం ఈ దుంపకూళ్ళు ఏం లేదు. ఎక్కువ సమస్య ఏమొస్తుంది వీటికి?
సార్. దీని మీద ఫంగస్,
ఫంగస్, ఫంగిసైడ్లు.
ఫంగిసైడ్, మళ్ళీ ఫంగస్, మళ్ళీ ఇన్సెక్టిసైడ్ ఒక గ్రో ప్రొమోటర్ యాడ్ చేసుకొని 15 తారీఖు ఒకసారి ఇది స్ప్రే చేస్తాం అనమాట.
అంటే 15 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఫంగిసైడ్ ఒకటి, ఇన్సెక్టిసైడ్ ఒకటి, గుడ్ ప్రమోటర్ ఇట్లా కలిపి మార్చి మార్చి స్ప్రే చేసుకుంటారు అనమాట.
ఒకటేసి
8-10 సార్లు కొట్టిరు ఇప్పటివరకు.
ఒక 10 సార్ అయింది సార్ ఇది ఇప్పటి వరకు.
ఓకే అండి, మన రైతన్న ఈ విధంగా అల్లం పెట్టుకున్నారు. అల్లంలోనే అంతర పంటగా పప్పాయి కూడా పెట్టుకున్నారు చూడండి. అయితే అల్లం పెట్టి ఇప్పటికీ 7 నెలలు అవుతున్నది. ఇది ఇప్పటికీ పొరక పడిపోతున్నది. అయితే మళ్ళీ మనకు ఈ ఫిబ్రవరి జనవరి మొత్తంలో మొత్తం పొరక పడిపోతుంది లాస్ట్ కల్లా. మళ్ళీ ఫిబ్రవరి మార్చి 2 నెలలు నిద్రావస్థలో ఉండి మళ్ళీ మార్చ్ లాస్ట్ వీక్ నుంచి మొలకలు స్టార్ట్ అవుతాయి. మొలకలు స్టార్ట్ అయ్యి మళ్ళీ అట్లనే మనం జూన్ వరకు ఉంచినామంటే మళ్ళీ ఒక 30% మళ్ళీ దుంప పెరుగుతుందని చెప్తున్నారు మన రైతన్న. అదేవిధంగా మనకు అంతర పంటగా పప్పాయి కూడా పెట్టుకున్నారు. ఇది కూడా మనకి 7 నెలల్లో ఇది కూడా కాపుకి వస్తుంది. అల్లం తర్వాత ఇది కూడా అంతర పంటగా పప్పాయి వేసుకున్నారు. దీనికి ఇంచుమించు 2 ఎకరాకు 2 లక్షల పెట్టుబడి అయింది. 100 క్వింటల్ల దిగుబడి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ధర వచ్చేసి 4 నుంచి 5 వేల ధర ఉన్నది. ధరలు ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా ఇంకా?
ఉన్నా సార్, పెరుగుతుంది మొత్తం.
ఈసారి వర్షాకాలం కూడా ఎక్కువయ్యి అల్లాలు చాలా డ్యామేజ్ అయినాయి. ఓకే అండి, ధన్యవాదాలు, నమస్కారం.